सब एच पी सी एल में ग्रीनरीज प्लांट वगैरह वाइजैक में लेकर आए हैं। ये गेंदे के हैं और बैगन है, टमाटर है, ग्रीन मिर्च है और और भी अदर प्लांट्स भी लेकर आए हैं हमारे लिए। और हम सबको प्लांट्स लगाना बता रहे हैं ग्रीनरीज करने के लिए। सारे सी एस एफ फैमिली मेंबर्स को हम प्लांट्स डिस्ट्रीब्यूट करवाए हैं।
గ్రీన్ ప్లాంట్ దగ్గర మన సార్ రత్నం సార్ తీసుకొచ్చారు. ఈ కూరగాయలు గట్టా ఎట్లా పండించాలి, ఎట్లా ఉండాలి, ఈ కాలుష్యానికి సంబంధించి ఆ, ఈ కూరగాయలు గట్టా మనం ఎట్లా ఆ, ఇది చేయాలి అన్నీ చెప్పారు. ఉం? అట్లనే శ్రీ రత్నం సారు మాకు క్లాస్ కూడా ఇచ్చారు. చెట్లు ఎలా పెంచాలి, ఎలా పెంచాలి, ఆ, ఏ- ఎలా నాటాలి, ఆ, ఈ ఈ ఫ్రీ ప్లాంటేషన్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఆ, మిర్చి ప్లాంటు, టమాటర్, వంకాయ, ఆ, ఇవన్నీ ఇచ్చి వీటికి ఎలా నాటాలి, ఎలా చే- ఎలా పెంచాలి, ఎలా ఫ్లవర్స్ ఎలా చేయాలి, ఇవన్నీ క్లాస్ ఇచ్చారు. మీ అందరికీ నమస్కారం.
ఆఫ్ you. నేను ఒక విషయం ఏంటంటే, మీ ఇక్కడ హెచ్పిసిఎల్ సిఎస్ఎఫ్ క్వార్టర్లో ఉంటున్నామండి, కాంప్లెక్స్లోని. మీ క్వార్టర్స్లో ఎప్పుడు గ్రీనరీ ఉండాలనుకొని, ఆరోగ్యంగా ఆర్గానిక్ ప్లాంట్స్ అన్ని ఉండాలనుకొని మేము వెజిటేబుల్ ప్లాంట్స్ అంటే లైక్ బెంగన్, పాలక్ ఇలాంటివన్నీ పెడుతున్నాము. నెక్స్ట్ ఇప్పుడు మాకు ఒక ప్లాంట్స్ ఇచ్చారు, ఫ్లవర్స్ అండ్ మిర్చి ప్లాంట్స్ అండ్ బెంగన్ అంటే బ్రింజాల్ అండ్ టమాటా ప్లాంట్స్ ఇవన్నీ మాకు ఇచ్చారు, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ ప్లాంట్ అన్ని అక్కడ ఇక్కడ పెట్టడానికి మా మొత్తం ప్లేసెస్ అంతా ఈరోజు సండే కాబట్టి we are celebrating organic day, so greenery, so we are celebrating this day. ఇంకా ఏమైనా విత్తనాలు ఏమైనా డిస్ట్రిబ్యూట్ చేస్తే మేము అవి కూడా ప్లాంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నాం.